హ్మ్.
నేనేమో మేకలు బర్రెలు పెట్టుకొని మా మామ ఒక ఆయన ఉంటే ఆయన పెట్టుకొని మేకలు కాపించుకుంటే నేను బర్రెలు ఇద్దరు మేము పోతాం పొలం కాపించుకుంటే ఈయన అంటాడు బర్రెలకి ఇవన్నీ ఆడ ఒక మనిషిని పెట్టుకుంటే సరిపోద్ది అంటాడు.
హ్మ్. హ్మ్.
మనిషి వద్దు మనకి, మనిషిని పెట్టుకుంటే ఆ మనిషికి డబ్బులు ఇవ్వాలి. అప్పట్లోనే మూడు వేలు రెండు వేలు ఇవ్వాలి నెలకి వాళ్ళకి కాసినందుకు.
ఆహా! హ్మ్.
ఆ రెండు వేలు మనకి మిగిలితే మనం ఎందుకు మనిషిని పెట్టుకోవటం అని చెప్పి నేనే కాసేదాన్ని బర్రెలు.
హ్మ్.
కాసి ఆ రూపాయి ఈ రూపాయిని రూపాయికి రూపాయి నాకు ఇస్తారు వీళ్ళు. నాకు ఇచ్చినప్పుడు నేను ఎక్కువగా ఒక ఉండి తెచ్చుకొని ఉండిలా దాచుకున్నా.
ఆహాహా!
దాచుకుంటే వీళ్ళు నన్ను డబ్బులే నన్ను అడగరు. అంటే రూపాయలు వస్తుంటాయి కాబట్టి పత్తి మిరప ఇవన్నీ వేస్తాం కదా పైర్లు అమ్ముకున్నప్పుడు సంవత్సరం మీద బాగానే వస్తాయి.
హ్మ్.
ఇటు మాకు పాడి మీద బాగా డబ్బులు వస్తాయి.
ఓకే.
నాకు రూపాయికి రూపాయి సంపాదించుకొని బర్రెకి బర్రె కొనుక్కొని ఒక ముప్పై బర్రెల దాకా తయారు చేసుకున్నాం.
హుహు.
ముప్పై బర్రెలు దాకా అయినాయి పాలు ఇచ్చే బర్రెలు. కొన్ని ఎప్పుడు పాలు ఎండిపోయేది ఉంది మాకు. ఎప్పుడు నాలుగు బర్రెలు ఎండిపోయారు, నాలుగు బర్రెలు ఇట్టా ఇడిగా మేపకొచ్చుకొని బాగా పాలు ఇస్తాయి మా బర్రెలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నా పొద్దున్న ఒక నలభై లీటర్లు గవర్నమెంట్ కేంద్రానికి పంపిస్తాం.
హుహు.
అప్పుడు కూడా కేంద్రానికి మరిన్ని పాలు పంపిస్తాం.
హ్మ్.
ఎట్టేమో కాట్రోల పాలు అని పొదిలేమిటి ఉంది, ఆ కేంద్రానికి మాడిజాం పంపిస్తాం. రేపు మాకు రెండు దిక్కలకు మా సొంతంగా పంపించుకుంటాం.
ఆహా! ఓకే.
నెల వచ్చే వరకు ముప్పై వేలు నలభై వేలు చిల్లర వస్తాయి డబ్బులు. అప్పుడు రోజుల్లోనే లీటర్ ముప్పై రూపాయలు లెక్కలు ఎట్టయినా వేస్తారు శాతం వస్తాయి.
అవును.
అప్పుడు రోజుల్లో ఆ డబ్బులు వస్తాయి కాబట్టి నాకు బాగా డబ్బులు చేతి నిండా వస్తున్నాయి. రూపాయికి రూపాయి సంపాదించుకుంటా ఆ ఉండీలు వేసుకొని ఆ ఉన్నాం. ఒక
మీకు ఫస్ట్ నుంచి కూడా జాగ్రత్త అలవాటు ఉంది కాబట్టి.
మా ఇంటికాడ కూడా నాకు అట్ట కాయలు అమ్ముకున్నా కూడా కొనుక్కొని అట్ట ఏం తిన్ను, రూపాయికి రూపాయి దాచిపెట్టుకుని మైకి ఇచ్చేదాన్ని.
అది అవును. హ్మ్.
మా అయ్య అయితే చచ్చిపోయేదాకా అనేవాడు.
మ- మరి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న డబ్బులన్నీ కూడా ఆయనకి ఇచ్చేవారా వెంకటేశ్వరరావు గారికి?
ఆయనకే ఇచ్చాను, నేనేం చేసుకుంటా.
ఇవ్వలేదా?
నాకేమి సార్, నాకు ఖర్చులకు మనీ ఇస్తుంది.
ఇవ్వలేదంట. ఆ!
అంటే వ్యవసాయానికి సరిపడేట్టుగా ఇవాళ బండికి కావాలా లేకపోతే మందుకు కావాలా గింజలకు కావాలా తీసుకుంటా అంతవరకు అయితే తక్కిన ఎంత నూనె ఉన్నాయో లేవని కూడా అడగను.
ఓ.
ఒకవేళ దాచి పెట్టుకుంటుంది దొంగలు కూడదని ఆలోచన నాకు ఎప్పుడు లేదు. ఇంకా సొమ్ము చేపించుకోమంటే <clears throat> ఇప్పుడేం లే అంటది.
హ్మ్.
లేకపోతే ఏదన్నా గొడ్లైనా మంచి తీసుకొచ్చుకుంటే ఉన్నాయిలే నాకు చాలా ఉన్నాయి అమ్మంటది. ఇంకంతే, మా ఈ ఖర్చు పెడుతుందని ఆలోచన లేదు, ఖర్చు కూడా పెట్టదు.
ఓకే.
భద్రంగా దాచిపెడితే నాకంటే కూడా భద్రమయంగా దాచిపెట్టింది ఫస్ట్ నుంచి కూడా.
ఓకే.
అది
ఇక ఆ రోజు అట్టా చేసుకుంటా ఈ డబ్బులన్నీ నా చేతికి వస్తాయి కాబట్టి నేను బాగానే దాచిపెట్టుకున్నాను. దానికి దాచిపెట్టేది లేదు, ఉండికేసా.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి బ్యాంకీలు ఇట్టా ఈ బ్యా బీరువాలు ఇట్టా మాకేమీ లేవు, ఇప్పటికి కూడా లేవు.
హ్మ్.
ఇప్పటికి కూడా కొనుక్కోవాలి అసలుకి.
హ్మ్.
వీళ్ళైతే నన్ను సొమ్ము చేయించుకొని బాగా అరుస్తారు. అరిచినా కూడా నాకు ఆ సొమ్ము వద్దు, నేను చేయించుకోను.
హ్మ్.
నాకేందంటే వీళ్ళు ఇట్ట జనంలోకి పోవాలని నాకు బాగా కోరికుంది ఆయన చెప్పి నేనేం చేయలే, అవి అట్నే ఉన్నాయి.
ఓకే.
ఈయన మళ్ళీ మేమిద్దరం కలిసి కొన్ని రోజులు జరిగినాక పుట్టింటికి రాసి వెళ్ళాలని సినిమాకు పోయినాం.
ఓహో!
ఆ సినిమాకు పోయినాం. ఆ సినిమాకు పోయిన వాళ్ళు పెంచి ఆమె ఏడిసేది, ఆమె అన్ని చేసే అన్ని బాగా కష్టాలు ఆమెకి.
హ్మ్.
అత్తింటికి పోయినాక వాళ్ళు ప వాళ్ళు ఏదైనా పసుపు కుంకుమ తీసుకొచ్చి ఇస్తే గాజులు పువ్వులు అన్ని తెచ్చిస్తే ఎట్ట నెట్టేసుద్దో చూడు ఆమెని.
హ్మ్. హ్మ్.
అవును.
ఆమె నెట్టేస్తే ఆమె ఏడిసి పాపం అక్కడ పడిపోయి అంత కష్టపడద్ది. మనం ఇప్పుడు పొలం పని చేసి ఇంత కష్టం చేస్తున్నాం కదా, ఈ కష్టం ఆ కష్టం కూడా ఈ కష్టంలోదే కదా, ఎందుకు చేయకూడదు అని చెప్పి నాకు బాగా ఇష్టంగా ఉంది.
మళ్ళీ అనిపించింది.
అప్పుడు అట్ట అనిపించింది. ఈ శీలమ చూసిన కానీ చెయ్యాలి, నేను డబ్బులు బాగానే దాచి ఉన్నా, ఎంత ఉంటాయో ఏమో తెలియదు, అంటే రోజు చేసే డబ్బులు ఎంత ఉంటాయో మనకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
అట్టా అందులో వేసినా కాబట్టి చేపించుకోవాలి, ఈయన బాగా అడగాలి అని చెప్పి ఒకరోజు అడిగా.
హ్మ్.
మనము పుట్టింటికి రా సినిమా సినిమా మనకు డబ్బులు ఏడన్నాయి అన్నాడు. నీకెందుకు నువ్వు సినిమా చేద్దాము అని అంటే, సినిమా ఏమన్నా మనం చూడటానికి అర్థం కాదు, సినిమా తీయను మనకి మనం చేయగలుగుతామా, ఇదే ఎందుకు నీకు ఆయాస ఎందుకు వచ్చింది, నీకు అదే అదే అని బాగా అరిచి.
ఆ! హ్మ్. ఎందుకలా అన్నారు మీరు?
అదే సార్, మనము ఒకరోజు సినిమా సినిమా చూడాలంటే మూడు రోజులు పని చేస్తే కానీ సినిమా సరిపోవు మన డబ్బులు.
ఆ! హ్మ్.
అడ్డాడిది ఒకసారి సినిమా మొత్తం తీయాలన్నది. <clears throat> ఇది తీయాలంటే వైర్లే తీయగలం కానీ ఆ సినిమా అనేది <clears throat> చూసేటప్పుడు అర్థం కాదు సరిగ్గా మాకు.
హ్మ్.
ఆ సీను కథలు అర్థం కాదు. అది ఎవడుతుంది, వాళ్ళు తన్నుతున్నారు, వీళ్ళు పడుతున్నారు ఇవే తెలుసు కానీ కథ ఏందనేది ఇప్పుడు కూడా తెలుసుకోలేని పరిస్థితులు ఉండాలి. మన సినిమా తీయాలని మొండిగా మాట్లాడింది. ఒక రెండు నెలలు బాగా గొడవ మా ఇద్దరికి.
ఆ! ఆ!
కొన్నాళ్ళు పనికి కూడా ఎగ్గొట్టేసింది, పని కూడా చేయండి, బర్రెలకి ఎగ్గొట్టడం వద్ద అయ్యి అని. నేను పొలం పని మళ్ళీ బర్రెలు తోలుకొని పోద్ది. అన్నం తిన కూడా పండుకుంటుందా, నేను బర్రెలు తోలు పనికి పోయిన తర్వాత మళ్ళీ అన్నం తినేది, బర్రెలు తోలుకొని పోద్ది.
హ్మ్. హ్మ్.
పా నాకేమైనా పడుచుకొని కూడా పడుచుకోను నేను.
ఆ!
అట్లా రెండు నెలలు రిస్క్ పెట్టింది.
ఇక వీళ్ళిద్దరూ మేము అరుచుకుంటా ఎట్టుంటే మా అబ్బాయి కూడా ఉండగా ఇప్పుడు చిన్న
తర్వాత
ఆ!
అబ్బాయి, మా అమ్మకి సినిమా ఎందుకు, మా అమ్మ చిన్నప్పటి నుంచి కష్టం చేసింది, ఇంకా కష్టం చేస్తుంది, మా అమ్మ కష్టం తీరుద్దామంటే మా ఎవరు చేయలేకపోతున్నాం, మా అమ్మకి రెయ్యింబగలు కష్టం ఎక్కువైపోతుంది కదా, ఈ రూపాయికి రూపాయి సంపాదించుకుంది, కొన్ని రోజులు ఉన్నాక ఒక పది రోజులు ఒక నెల రెండు నెలలు ఉన్నాక కొన్ని బర్రెలు అమ్మిన ఒకదాము, ఇన్ని బర్రెలు ఉంటే చేయలేము కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊర్లో వాళ్ళు కూడా అంటారు, మేము రెండు మూడు బర్రెలు తీసేవరకు మాకు రెక్కలు నొప్పి వస్తుంది, ఇన్ని బర్రెలు పాలు ఎట్ట తెస్తామని చెప్పి అప్పుడు కూడా నన్ను అనేవాళ్ళు.
హ్మ్.
అంటే మీ మీరు కాదుగా మా చేసేది, మేము కదా, మేము చేసుకోవాలి, మాకు రూపాయి కావాలి, మాకు మేము కొంత తక్కువలో ఉన్నాం, మాకు డబ్బులు కావాలని చెప్పి మేము చేసుకుంటామంటే నీ పట్టేది కదా అంటారు వాళ్ళు నన్ను.
హ్మ్.
అన్నా కూడా నేను అట్నే పని చేసి రూపాయి రూపాయి సంపాదించుకున్నాం కదా అని చెప్పి మేమిద్దరం అరుచుకుంటుంటే మా వాడు ఏం చేసిండు, నీకెందుకు మా అసలు శలమా, మనకెందుకు, శుభ్రంగా రూపాయికి రూపాయి ఉన్నాయన్నావు కదా, ఆ డబ్బులు ఉంచుకొని సొమ్ము చేపించుకొని శుభ్రంగా అమ్మి కొన్ని బర్రెలు అమ్మి రెండో ఎన్నో బర్రెలు ఉంచుకొని రెండు మేకలు ఉంచుకొని అన్ని అమ్మేద్దాం, ఇంకా అంత మనం మామూలుగా నువ్వు ఇప్పటి నుంచైనా సుఖంగా ఉండు, ఇంకా ఎందుకు నీకు కష్టం అని మా వాడు అంటే, నేనుండి రవి ఇంకా పది పదిహేను సంవత్సరాలు కష్టం చేస్తాం మేము, ఇప్పుడే మేము కూర్చొని తినే టైం కాదు కదా అని చెప్పన్నా.
హ్మ్. క హ్మ్. హ్మ్.
లేదు మానే మా వాడు బాగా అరుస్తా ఉన్నాడు, లేదు మా నేను ఇంకా పది సంవత్సరాలు చేస్తా నీకెందుకు, మీరందరూ మీ పనులు మీరు చేసుకొని అని చెప్పి అంటే లేనే లేదని ఇద్దరు అని బాగా గొడవ ఆడుతున్నా నేను.
హ్మ్.
మీరు ఎన్ని గొడవ అన్నా కానీ నేను పని చేయాలి, రూపాయి ఉంది అని చెప్పి బాగా మాట్లాడితే వీళ్ళు అట్ట ఇట్ట అనుకుంటా ఏం మీ అమ్మకి పిచ్చాలుంది అది ఇది అనేవాళ్ళు వీళ్ళు.
ఎవరు ఈయన?
అదే సార్ గొడవ పెట్టుకొని
అనేవాళ్ళు నన్ను.
ఆ!
ఆడొచ్చేలా ఒక రోజు దెబ్బ కొట్టేసాను.
అయ్యో! ఆ!
మా వాడు వచ్చి ఆడు ఎల్పేరు ఇది ఏదో కట్టించుకుంటాడు, ఎల్ఐసి లెక్కలో కట్టించుకుంటా ఏదో వాడు ఒక రూట్న పోతా ఉంటాడు చదువుకున్న మానుకున్న నుంచి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎవరి ఇంకేంటంటే ఏమో సినిమా పిచ్చి పట్టింది రామకి, నన్ను వ్యవసాయం చెడగొడద్ది, మన సినిమా సినిమా అంటున్నది అని మేము గొడవ పెట్టుకోలేక వాడు మాట్లాడకుండా పక్కకు అలిగి పక్కకు పోయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా వాడికంటే ముందు ఇంకో పక్కకు వచ్చి రోడ్లోకి వచ్చి ఉన్నా. తర్వాత ఆమె కలుసుకుంది. ఇంకా
నేను పాలు పోసిన పోయేసరికి వీళ్ళు ఇంకట అనుకొని ఇంకెందుకు నేను అసలు నేను చెప్పిన మీరు వినరు కదా అని చెప్పి మావాడు బయటకు వెళ్ళిపోయి వచ్చిండు.
హ్మ్. హ్మ్.
బయటకు వెళ్ళి వచ్చి సెంటర్లో ఉన్నాడు. నేనేం పాలు పోసి వచ్చాను. వచ్చేవరకు ఏందిరా వేడన్నావు, ఏంది ఏంది బ్యాగ్ తగిలించుకున్నాను అని అడిగా.
హ్మ్.
అంటే ఏం లేదు మా నీకెందుకు నువ్వు పో అన్నాడు. నేను పోయేది కదా రవి, నువ్వు అసలు ఆడికి పోతాను, ఏంది బ్యాగ్ తగిలి ఎప్పుడు బయటికి రావు కదా, పొద్దునేడంటే పోతాడు కనిగిరి, ఇప్పుడు ఎందుకు పోతున్నావు అంటే నీకెందుకు పొమ్మా, నన్ను ఎందుకు అడుగుతూ పో అన్నాడు ఈయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లేదు లేదు చెప్పు అన్న. ఏం చెప్పలే. ఈయన అక్కడ పక్కన అటు పోయారు కొద్ది దూరం వరకు ఏమన్నాడు, ఏంది రవి ఆడికి పోతున్నాడు అంటే ఏమో నాకైతే తెలీదు, నువ్వేదో శిలమని అది ఇది అని వాడు అలిగి ఇంకెళ్తున్నాడు అన్నాడు ఈయన.
ఆ!
అన్నాడు.
ఆ!
అంటే అలిగిపోతే డబ్బులు ఇచ్చినవన్నా, నాకు ఆడాడని డబ్బులు ఇయ్యను అన్నాడు ఈయన.
హ్మ్.
ఇంకా గబగబ పోయి పాలకేదన కడిపోయి ఒక ఐదు వందలు డబ్బులు ఇప్పించుకొచ్చి ఐదు వందలు తీసుకొచ్చి పోతే నాకు వద్దంటే వద్దండు.
హ్మ్.
తీసుకో ఐదు వందలైనా తీసుకో, అటు పోయి నాకు బువ్వ మంచి నీకు ఎట్ట వస్తాయి ఛార్జీ కావద్దు అది అంటే నాకు అటు రెండు వందలు ఉన్నాయి ఇలా అంటా ఉన్నాడు. రెండు వందలు ఉంటే ఎట్ట సరిపోతలే అని చెప్పి బత్తిలు అటు చేతులు పెట్టి తీసుకోలే.
హ్మ్.
కానీ ఏడ్చి తీసుకోయా నేనేం చెప్పినా ఏమన్నా నువ్వు అంత బాధపడతావు అని చేతులు పెడితే కానీ పోయిండు. నేను ఎట్టా కట్ట పోతాను అంటాడు. ఎట్ట పోతానంటే లారీలు బోరీలు పట్టుకొని పోతాను అంటాడు.
హ్మ్.
సర్లే ఇంక ఐదు వందలు ఇచ్చినా ఇంక పోయిండు. ఇంకా వాడు పోయినా నీకే రెండు సంవత్సరాలు అసలు ఫోన్ చేయలే, మాట్లాడలే, ఎక్కడుండో ఏమో కూడా తెలియదు మాకు, తెలియదు.
ఆ!
చెల్లులు ఏడని ఎప్పుడు ఎప్పుడు ఈ సెల్లు కదా, అది వరకు చిన్న సెల్లు, కొద్ది కొద్ది సెల్లు అవి మామూలుగా ఎవరైనా మాట్లాడితే మాట్లాడితే మనం అంతేగాని ఇంక సెల్లులు కూడా లేవు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా మాట్లాడలే రెండు సంవత్సరాల దాకా మాట్లాడితే ఇటు బర్రెలకు పోయినా ఏదైనా పనికి పోయినా యాడికి పోయినా కూడా వాడే గుర్తొస్తాడు.
హ్మ్.
నేను వరకు సెలవని ఏదో అంటే వాళ్ళు ఏదో గొడవ పడుకుని వెళ్ళిపోయా అని చెప్పి చాలా బాధగా ఉంటుంది.
హ్మ్.
ఒక్కోసారి ఎట్ట అనుకుంటా ఎవరైనా బాధ అట్లా ఊర్లో వాళ్ళు కూడా అంటారు, మేము మీ అబ్బాయి యాడికి పోయిండు కానరావట్లేదు అది ఇది అని కూడా అడుగుతారు.
ఆ!
అడిగితే యాడికి పోయిండు మరి తెలియదు అంటే, తెలియకపోతే మీరు ఎట్టా ఉంటుంటారు అది ఇది అనేవాళ్ళు. అంటే మా వాళ్ళు ఉండరు కదా ఇజ్జి వల్ల అక్కడ ఉంటాడు యాడికి పోతాడు అని చెప్పి ఏదో ఒకటి చెప్పుకుని అట్టా ఉన్నాం.
హ్మ్.
రెండు సంవత్సరాలు అయిన దాకా కూడా ఫోన్ చేయలే.
హ్మ్.
రెండు సంవత్సరాలు అయినాక మరి వాడికి ఇంకా బుద్ధి పుట్టిందేమో మళ్ళీ ఫోన్ చేసిండు నేను చెల్లికి.
ఆహా!
ఫోన్ చేసి బాగా మాట్లాడిండు, కాసేపు మాట్లాడుకుంటారు.
హ్మ్.
నేను పాలు పిండుకొని ఇంట్లో వరకు ఎవరు ఫోన్ మాట్లాడుతున్నారంటే, అంటే మా అక్కోళ్ళు మాట్లాడతారు కదా, ఎవరు మాట్లాడుతున్నారంటే ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు అండు.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒకరు కదా ఎవరు మాట్లాడుతున్నారు చెప్పని మళ్ళీ అడిగిన. వాళ్ళు ఎన్ని అరిచినా కూడా నేను ఇంక నెట్టుకొని నెట్టుకొని వెళ్ళిపోతా, ఏమో పట్టించుకొని నేనే కదా వాళ్ళని ఇబ్బంది పెట్టిందని నేను.
హ్మ్.
ఇంకా అతను మాట రవి మాట్లాడుతున్నాడు అన్న కానీ ఇప్పించుకొని మాట్లాడినా. మాట్లాడితే ఏంది రవి ఆడున్నావు అంటే యాన్నో దిక్కున ఉండాలమ్మా నీకు ఇంకా అని చెప్పి అన్నాడు.
హ్మ్.
యాన్నో దిక్కున కదలే ఆడున్నా చెప్పు రామ్మంటే, రానమ్మా నేను ఇప్పుడు అల్లా అన్నాడు. ఏమయ్యా రాయ్యా ఏం కాదులే నేను సినిమా చేయట్లేదు, చిన్న ఉన్న డబ్బులు కూడా మీ నాన్నకి ఇచ్చేసినాను, మీ నాన్న తీసుకొని అన్ని ఖర్చులు పెట్టుకున్నాడు, ఇంకేం లేవు, నేను మాలు బర్రెలు మేకలు ఇవి చేసుకుంటున్నాము, పొలం పని చేసుకుంటున్నాము, ఎన్ని చేయలేక కష్టం ఎక్కువ అవుతుంది, నువ్వు కూడా రాయి అని చెప్పి బతిలాడితే ఆ వత్తాలు ఎప్పుడో సరే అని రాల.
హ్మ్. హ్మ్.
ఇంకా రెండు నెలలు అయినాక ఇంక ఎట్ట బుద్ధి పుట్టింది, ఇంకా ఫోన్ కూడా చేయలే. ఎట్ట బుద్ధి పుట్టింది వచ్చిండు. ఇంకా మా అమ్మ చేయనన్నదని ఎట్ట అనుకోండో ఏం మనకైతే తెలియదు. ఇంకొచ్చిండు. వచ్చినాక కానీ ఒక నాలుగైదు రోజులు ఉన్నాక నేను కూడా సైలెంట్గా ఉన్నా, ఇంకేం మాట్లాడాల. దీని గురించి మాట్లాడితే ఇంక మళ్ళీ గొడవ ఆడుకుంటారు, ఇంకెందుకులేని సైలెంట్గా ఉండి నేనున్నాక.
హ్మ్.